హాయ్ అండి అందరికీ. చూసారా, మా బాబు అయితే నిద్రపోతున్నాడు, అందుకని నేను కూడా సైలెంట్గా ఉన్నాను. వాడు కొంచెం సౌండ్ ఎక్కువైనా కూడా లేచేస్తాడనమాట. అందుకని చాలా సైలెంట్గా వీడియో తీసుకుంటున్నా. ఒక్క నిమిషం కూడా ఉండడు వాడు, లేస్తూ ఉంటాడు. అందుకని వీడియోస్ అయితే ఇలా చాలా సైలెంట్గా డిసిప్లిన్, కొంచెం వాయిస్ కూడా లేకోకుండా వీడియో తీస్తున్నా. చూసారా ఎలా నిద్రపోతున్నాడు. ఉయ్యాలను ఇంకా లేపాను. చూసారా ఆట బొమ్మలు అన్నీ వేశారు, అవన్నీ ఒక సంచిలోకి వేసేయాలి. ఇంకా ఆడుకుంటుండే ఎంతసేపు ఆడుకొని ఆడుకొని ఉయ్యాల్లో పండుకున్నాడు. ఉయ్యాల్లో పండుకున్న తర్వాత ఇంకా లేచి కిందకైతే వేశాను. అలానే కొద్దిసేపు నిద్రపోతున్నాడు. నిద్రపోతే మంచిగా ఉంటుందని చెప్పేసి స్నానం చేయించి ఒకే ఒక పిల్లకలా వేసేసి పనుకోబెట్టేసాను. నిద్రపోతున్నాడు పాపం. నిద్ర ఎందుకో సరిగ్గా నిద్రపోవడం లేదు, అందుకని పనుకొని లేని నేను ఊరికైనా. నిన్ననే కొత్త బ్రష్ తెచ్చారు మా వారు, నాకొకటి నా కూతురుకొకటి. ఎందుకంటే ఊర్లోనే వదిలేసి వచ్చాము మా బ్రషెస్ అన్నీ, అందుకని దాన్ని తీసేసి అక్కడ పడేసి వెళ్ళిపోయింది. అది నేను కూడా యూజ్ చేస్తుంటా, అమ్మవారు ఇద్దరము యూజ్ చేస్తాము. నా కొడుకు అయితే ఇంకా పడుకున్నాడు. వాడు లేసేకి కొంచెం టైం పడుతుంది, నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఇంకా వాడు లేచిన తర్వాత నేను కూడా తినేసి ఇంకా మంచిగా రెడీ అయితే వేసి రెడీ అయితే చేయాలనుకుంటున్నా. డ్రెస్ ఇంకా యావది తీసుకుంటానో తెలీదు, ఒకటిగా యాదో ఒకటి వేయాలనుకుంటున్నా. వేకోకుండా డ్రెస్ అయితే ఉంది నా దగ్గర.
ఎప్పుడైతే నా కొడుకు అయితే లేచాడో అప్పుడు ఎందుకు వాయిస్ ఫాస్ట్గా ఇవ్వలేదంటే చెప్పా కదా, అందుకని. ఇప్పుడు అయితే ఏమైనా వీడు పనుకున్నప్పుడు నేను అలా మాట్లాడేస్తే త్వరగా లేచేస్తాడు. ప్రతి ఇంట్లో ఉండే సమస్య ఇది. నా కొడుకు ఏంటంటే కొంచెం సౌండ్ వచ్చినా కూడా లేచేస్తాడనమాట. అందుకని ఇంకా వాడు కొద్దిసేపు పనుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి అలా నేను చేశాను. మీ ఇంట్లో కూడా ఇలా చిన్నపిల్లలు ఉంటారా? యాక్చువల్లీ చెప్పాలంటే నా కొడుకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నా, కొంచెం సౌండ్ వచ్చినా కూడా అస్సలు నిద్రపోడు. సైలెంట్గా ఉంటే మాత్రమే మంచిగా నిద్రపోతాడు. నన్ను మాట్లాడే కూడా వదులుతలేదు వీడు గున్న కొడుకు. ఈరోజు వచ్చేసి వీడిది సెవెన్ మంత్ కంప్లీట్ చేసుకొని ఎయిట్ మంత్లకు అయితే అడుగు పెడుతున్నాడు నా కొడుకు ఈ రోజుతో. అందుకని వీనికి అప్పుడే తలస్నానం చేసి పనుకోబెట్టే ఉండే నేను. ఇంక ఇప్పుడు జస్ట్ వీనికి ఒక డ్రెస్ వేసేసి కొంచెం ముఖం అలా కడిగేసేసి కొంచెం నిద్రపోతే బాగా ఫ్రెష్గా ఉంటుంది అనమాట ఫేసు. అందుకని ఇంకెప్పుడైనా నేను మధ్యాహ్నం పూటలో అయితే తీయను. నేను తీసేసరికి ఒక త్రీ ఫోర్ అవుతుంది. త్రీ ఫోర్ కాదు, ఈరోజు కొంచెం అర్లీగానే తీద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మూడున్నర కల్లా అలా టైమింగ్స్ కొంచెం చేంజ్ చేసుకున్నాను. ఇప్పుడైతే వీడికి కొంచెం డ్రెస్సెస్ అంతా చేసేసి ఇక్కడ బెడ్ మీదే మామూలు యాజ్ యాజ్ యూజువల్గానే ఏదైనా ఈరోజు ఏమీ ఐడియానే లేదు ఏమితో డెకరేషన్ చేయాలి అని. అంటే సెవెన్ మంత్ కంప్లీట్ చేసుకున్నాడు. యాక్చువల్లీ మార్నింగ్ చెప్పాల్సి ఉండే మా వారికి, ఫ్లవర్స్ తీసుకోరండి గులాబీ ముక్కలన్నా అలానే చామంతి ముక్కలన్నా అని, కానీ చెప్పలేదు, మర్చిపోయా. ఏంటో ఎప్పుడు అలానే అవుతుంది. చూడాలి ఇంకా ఏ ఏ మంత్కి నేను చామంతి పువ్వులు గులాబీ పువ్వులు పెట్టి ఫోటో తీసుకుంటాను అని తెలీదు. మా వాడైతే లేచేసాడు. ఇంకా వీడినైతే రెడీ చేసేసి ఇంకా నేను కూడా ఈజీగా కొంచెం ఓమమ్మ ఓమమ్మ ఇంకా వీడియో అయితే ఇంకా కంటిన్యూ చేస్తాను. వీడిని కూడా రెడీ చేసిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూ చేస్తా, ఓకేనా?
మా వాడిని మంచిగా రెడీ రెడీ చేద్దామని ఫేస్ అయితే మొత్తం ఫేస్ వాష్ చేసేసాను. ఈ డ్రెస్ మీకు గుర్తుందని అనుకుంటున్నా. ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టే కదా అది. అసలు నిజంగా ఎన్నిసార్లు మిస్ అయిందో ఈ డ్రెస్సు నాకే తెలీదు. యుగాది పండుగ రోజు వేద్దామంటే ఆ రోజు ఒక పెళ్ళిలో వేద్దాము అని సైలెంట్ రంజాన్ రోజు వేద్దాం అనుకున్నా. కానీ రంజాన్ రోజు అసలు ఇంకా నో అనమాట. చికెన్ మటన్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో చికెన్ మటన్ చేసుకుంటే అసలు రంజాన్ రోజు వేయలే, యుగాది రోజు వేయలే, పెళ్లి రోజన్నా వేద్దాంలే అనుకున్నా. ఆ పెళ్లి రోజుకి డ్రెస్ మిస్ అయిపోయింది. నిజంగా చాలా బాగుంది డ్రెస్సు. నిజంగా అసలు ఈ డ్రెస్ ఎంత వెతికినా దొరకలేదు. కానీ ఎలా దొరికింది అని అనుకోకండి, నా బ్యాగ్లో వెనకాల సైడ్ బ్యాగ్ ఉంటుంది కదా, దానిలో రెండు జిప్పులు ఉంటాయి. ముందర జిప్పులో బట్టలన్నీ పెట్టేసి వెనక జిప్పులో ఖాళీగా ఉంచేసాను. ఆ వెనక జిప్పులో ఈ డ్రెస్ పెట్టాను. అస్సలు నా దగ్గరే పెట్టుకుని ఊరంతా ఎదికినట్టు అంతకీ దొరికిన అసలు దొరకలేదు. వెతికి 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 ఇంకా వెళ్ళేసి పావగడలో కొత్త డ్రెస్ తెచ్చాను. పెళ్ళికి వేసే కదా, సూపర్ ఉంది కదా డ్రెస్సు, దాన్ని కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. కోట్ మోడల్లో లోపల టీ షర్ట్ వచ్చింది, దానికి చెడ్డీ వచ్చింది, ప్యాంట్ రాలే. జస్ట్ ఇప్పుడు ఈ డ్రెస్ అయితే వీనికి ట్రై చేద్దాం అనుకుంటున్నా. చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. సిక్స్ మంత్ నుంట నైన్ మంత్స్ వరకు తీసుకున్నా కాబట్టి ఇప్పుడు చాలా పెద్దగా అవ్వచ్చు. కానీ ఇప్పుడు నా నా కొడుకు కూర్చుంటాడు చాలా బాగా, కొంచెం ముందుకు మూవ్ ఆన్ కూడా అవుతున్నాడు. అంటే సెవెన్ మంత్లో ఆడపిల్లలు అయితే సెవెన్ మంత్లోనే వాకిలు దాటుతారు. నా కూతురు ఏడు నెలలకే వాకిలు దాటింది. కానీ వీడు ఇప్పుడు ఎనిమిది నెలలు దాటొచ్చు. ఎందుకంటే మగపిల్లలది అంతా కొంచెం స్లో ప్రాసెస్ ఉంటుంది కాబట్టి. చూడండి ఎలా ఎలా లేచి కూర్చుంటున్నాడు చూడండి. ఏయ్ చూడండి ఇక్కడ జడలు అయితే ఉప్పేసా, ఫేస్ వాష్ అయితే చేసేసాను వీడికి. ఇప్పుడు ఇంకా రెడీ చేయాలి వీడిని. అన్ని వీడికి తెచ్చిపెట్టుకున్నా రెడీ చేద్దామని. వీడు ఇంకా అవి ఇవి అన్నీ తీసుకుంటున్నాడు. ఇప్పుడు వాడేటికి వాడే లేచి కూర్చుంటాడు. నైట్ అంతా ఎలా చేస్తాడంటే, నేను పనుకొని ఉంటా కదా, వీడు లేచేసి ఫోన్లు ఎక్కడుంటాయి ఫోన్ దగ్గర పోయి దాన్ని ఇట్లా పట్టుకొని కొడుతూ నవ్వుతుంటాడు అనమాట. ఫోన్ దగ్గరకు వెళ్ళి ఎటు పోయాడని చుట్టూ చూస్తాను. ఇప్పుడు దొగ్గడం కొంచెం వస్తూ ఉంది అప్పుడే దొగ్గ ముందుకు వెళ్ళేకి. ఎప్పుడు పడితే అప్పుడే లేచి దొగ్గే దొగ్గాడుతుంటాడు. వానికి ఒక ఆనందం ఇప్పుడు దొగ్గాడతా నేను అని అలా ఉంటుంది. ఇప్పుడైతే వీడిని మా బాబునైతే ఇప్పుడు రెడీ చేస్తాను. చూడండి ఎలా ఆడుకుంటున్నాడు చూడండి. ఒకటి ఒక సైడ్ ఉప్పినాను, ఇంకొకటి ఉప్పుదామంటే వానాట వాందే. హై ఏ
లేచి బట్టలు వేసుకోమంటే వేసుకుంటుండలే చూడండి. డైపర్ కూడా తెచ్చాను, ఇప్పుడే బాత్రూమ్కి వెళ్ళాడు. ఇంకో డైపర్, యాక్చువల్లీ డైపర్లు తీసుకున్న ఊర్లో క్వాలిటీ అయితే అస్సలు ఏమేమి బాగాలేవు. ఆన్లైన్లో పెట్టిన క్వాలిటీ మాత్రం సూపర్ ఉన్నాయి. ఇప్పుడు వీనికి వేయాలి. ఇప్పుడే ఎంచక్కా మంచిగా రెడీ చేద్దాం అనుకున్నా కానీ డ్రెస్ వేసేసరికి నిద్రపోయాడు. చూసారా ఎలా నిద్రపోతున్నాడు? ప్యాంట్ చూసారా, వాడి కాళ్ళు వచ్చేసి ఇలా ఉన్నాయి. ఎంత పెద్ద ప్యాంట్. షర్టు కూడా చాలా పొడవుగా ఉన్నాయి రెట్టలు, అయినా పర్వాలేదు. వాడే మెదుగుతాడు, చిన్న పిల్లగానే ఉండడు కదా. తల అంతా ఉరిపూస మంచిగా రెడీ చేద్దాం అనుకున్నా, ఒకే ఒక ఫోటో తీద్దామని అలా సెల్లు పట్టుకున్నా, అప్పటికి నిద్రపోతున్నాడు. చూసారా, ఇలా ఉంటుందన్నమాట మా క్యూటీ లడ్డుగాంతో. ఏంటో డ్రెస్ వేయగానే నిద్రపోయాడు. ఈ శనగిత్తనాలు తెచ్చాను, ఇవి ఎందుకు తర్వాత చెప్తాను. ఇంకేం చేయను, అంతే. ఇక మళ్ళీ లేచిన తర్వాత ఇంకా కొంచెం రెడీ చేయాలి. చూసారా, ఇంకా డ్రెస్ వేయగానే నిద్రపోయాడు. ఏం చేసేది, ఇంకా లేచిన తర్వాత రెడీ చేస్తా, ఓకేనా? చూడండి ఎలా నిద్రపోతున్నాడు. లైరా నాయనా లైరా అంటున్నా నిద్రపోతున్నాడు. ఏదో సౌండ్ వచ్చిందని లేచాడు. ఎంతసేపు ఇంకా ఇలానే నిద్రపోతే ఎలా చెప్పండి. లేగురా నాయనా రెడీ చేస్తా అంటున్న వీడిని, అందగాడా అని లేచాడు ఇప్పుడు దొంగన కొడుకు. అమ్మ ఇప్పుడైతే లేలేదు అని నేను వీడియో ఆన్ చేసా, లేచాడు. చూడండి ఎంత పెద్ద పొడవులు ఉన్నాయో. I mean ఇది సిక్స్ మంత్ ఇంకా నైన్ మంత్స్ వరకు మాత్రమే డ్రెస్సు. చేయి బయటికి పెట్టరు దొంగన కొడుకు. ఇప్పుడైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా నాకు టైం అయిపోతుంది, వీడియో కూడా అప్లోడ్ చేయాలి. లేనా ఓయ్ లేగు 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 నానా లేగురా కన్నయ్య, చిటి కన్నయ్య, ఇలా బ్రతిమలాడుకుంటున్నా లేవురా అని. లే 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 లే. నార్మల్గా అయితే లేచి డ్యాన్స్ చేస్తుంటాడు, కానీ ఈరోజు పడుకోకరా అన్న పడుకుంటున్నాడు. ఏంటో ఈరోజు నా బ్యాడ్ లక్ అని చెప్పాలి. అసలు బ్లూ కలర్ డ్రెస్ చాలా చాలా క్యూట్ స్వీట్. ఒక మంచి బాబుని చూపించండి రా అంటే దేవుడు ఇలాంటి బాబుని చూపించాడు అనమాట. ఓకేనా, ఇప్పుడు మన డెకరేషన్ స్టార్ట్. లేవురా రెడీ అయిద్దంటే ఇదో ఇలా లేస్తున్నాడు అనమాట. లేచేసి ఫస్ట్ ఆ కవర్ లాక్కున్నాడు. ఇది విడి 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 ఆటోలు అన్నీ చూసారా? లేగు లేగులేనా లేగు.
ఇదిగో చూసారా, ఇంతసేపు హెయిర్ స్టైల్ వదిలి ఒక వీడియో, చాలా వీడియో ఫొటోస్ తీసాను మా బాబువి. ఎందుకంటే హెయిర్ స్టైల్ ఎప్పుడైనా తీసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఇలా పిలకలు వేసా, పిలకలు వేసినా కూడా ఏడుస్తున్నాడు, దించు దించు నన్ను అన్నట్లు. ఇదో ఇదోనా ఇక్కడ చూడరా, ఇద్దరా ఇలా అయితే ఉన్నాడు. ఇప్పుడు వీడిని ఇప్పుడు కూర్చోబెట్టాలా పడుకో పడుకోబెట్టాలా అంటే చాలా చిన్నవాడైతే కాదు కదా, కూర్చుంటున్నాడు అని. ఇంతసేపు హెయిర్ స్టైల్ చాలా బాగా వేసాం మా బాబుకి. ఇదో ఇలా అల్లరి చేస్తాడు చూసారా, ఎలా అల్లరి చేస్తున్నాడు. ఏదో రారా ఇక్కడ ఫోటోలు తీస్తానంటే ఫొటోస్ తీపించుకుందరు రారా అంటే ఇప్పుడు నీకు అవసరమా అది? ఇదో చూడండి ఎలా అల్లరి చేస్తున్నాడు, రోజంతా ఇలానే చేస్తున్నాడు. ఒక్కసారి కూడా ఫొటోస్ దీవించుకోవడం లేదు. మళ్ళీ అయ్యో ఇప్పుడు అవసరం ఇవన్నీ తీయడం అని. అంత చూడండి రోజంతా మా బాబుతో సరిపోయింది నాకు. ఈ శనగిత్తనాలు ఎందుకు అనుకుంటున్నారు, ఇక్కడ సెవెన్ రాద్దామని తీసుకున్నా కవర్లోవి చూసారా, జస్ట్ ఒక సెవెన్ అంతే మాత్రమే రాశాను. ఏంటో మళ్ళీ ఏటివి లేవు కాబట్టి నేను ఇంకా బయటికి వెళ్ళి ఏమి తీసుకురాలేం కాబట్టి ఈ ఊరిని ఇంకా తెచ్చుకునేటివి తినే కానీ తోటలో పండినవి, అందుకని ఇలా అయితే రాశాను. ఓన్లీ సెవెన్ ఓకేనా. ఇవి వచ్చేసి అక్కడక్కడ ఎల్లో ఎల్లో సింబల్, ఎల్లో అంటున్నా, స్కై బ్లూ కలర్గా అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇలా వేస్తే మంచిగా కనిపిస్తుంది అని ఇలా అయితే డెకరేషన్ చేశాను. ఇప్పుడు ఇదొక బొమ్మ అయితే విరిగిపోయింది, దాన్ని కూడా ఇక్కడ పెడుతున్నా. జస్ట్ ఇలా అయితే డెకరేషన్ చేస్తున్నా. బాబుని అక్కడ కూర్చోబెట్టేస్తాను అంతే. ఇంకా చూసారా ఎలా ఉంది, ఇంతే. ఇంకా ఎండ ఎక్కువైంది, ఇక్కడ ఎండ లేకపోతే కొంచెం బాగుంటుంది. బాబుని మాత్రం అక్కడ కూర్చోబెట్టేస్తా. ఈసారి చాలా సింపుల్గా, నెక్స్ట్ టైం అయితే పక్కా ఎటువైనా పూలు అలా తెచ్చి రాయొచ్చు అని జస్ట్ ఇలా అయితే రెడీ చేశాను. మా వాడిని చూస్తారా ఏం చేస్తున్నాడు అని చూడండి. ఈరోజు చూడండి ఎలా ఆడుతున్నాడు వీడు అసలుకి. చూడండి అన్నీ బీకేస్తూ, అవి బీక్తూ ఇవి బీక్తూ చిందర వందరగా ఇద్దో ఇలా అయితే ఆడుకుంటున్నాడు చూసారా. అదో అలా లేస్తాడు నైట్ మొత్తం ఇలానే. నేను పనుకొని ఉంటే వాని కొద్ది వాడు ఆడుకుంటుంటాడు వెళ్ళి. ఇదో నానా ఏయ్ చూడరా, ఇదో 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 ఇదో. ఈరోజు అంతా బాబుతో చాలా ఇంత స్పెండ్ చేశాను. కూర్చోబెట్టాను అసలు ఒక్క ఇదో ఇలా చే ఇదో ఇదో ఇలా అయితే చేస్తున్నాను. ఒక్క నిమిషం వద్దు, అవి ఏటో మా అమ్మ పోసేసింది అని మాటి మాటికి దాని మీద అయితే పడుతున్నాడు. సెవెన్ మంత్ అయితే కంప్లీట్ చేసి ఒక ఫోటో తీసుకుందామంటే అస్సలు ఆగడం లేదు వాడు. సెవెన్ మంత్ అయితే కంప్లీట్ అయిపోయింది మా బాబుది. ఇంకా ఎయిట్ మంత్లోకి అయితే అడుగు పెడుతున్నాడు. ఇక్కడ చూడనా, అయ్యో అవి చెడిపోయేంత వరకు మనం నిద్ర రాదు.
ఓకేనా, ఇది వాళ్ళతో వీడియో అని చెప్పొచ్చు. చూడండి, ఏటువన్నీ ఇస్తే అలా ఆడుకుంటూ ఉంటాడు. ఓనా దలేసి కూర్చుంటాడు. ఇంకా ఏమన్నా అంటే కూర్చుంటాడు కూడా. కూర్చొని కొంచెం వీడియో తీసుకుందాం అనుకున్నా. ఇప్పుడైతే ఎంచక్క కూర్చున్నాడు. దాయ్ ఒకే ఒక నిమిషం ఎన్నిసార్లు అయిపోయిందో ఇద్దనా, ఒకే ఒక నిమిషం కూడా సరిగ్గా ఉండడు. ఇద్దో ఏమన్నా అంటే అవి వీక్తాడు, ఏమన్నా అంటే వీక్తాడు. ఇద్దరా కూర్చుంటాడని దొగ్గాడతాడు కూడా. ఈ రోజంతా మా బాబుతోనే సరిపోయింది నాకు ఆటలు పాటలు. ఇదేనా చూడండి ఆడిస్తున్నా వీడిని. ఇదో అసలు చెయ్యి పట్టుకొనే ఉన్నా, వాడైతే అసలు ఆగడం లేదు, అన్నీ లాగేస్తూనే ఉన్నాడు. శనగిత్తనాలు కూడా అన్నీ చేతి నిండా అయితే పట్టేసుకున్నాడు. ఇది మా బంటుగాంది ఈరోజు. ఇక్కడ చూడనా, అస్సలు ఎప్పుడెప్పుడు వదులుతుందా మా అమ్మ, ఒక పిడిగడు శనగిత్తనాలు బాసుకుందామా అని ఉన్నాడు. నేనైతే అస్సలు ఆ ఛాన్స్ ఇవ్వడం లేదు వానికి. మా బాబుతో ఇలా అయితే ఉంది. హాయ్ చెప్పురా అందరికీ, హాయ్. వద్దు నన్ను, అద్దో ఇద్దో ఇద్దో ఇద్దో. వానికి శనగిత్తనాల మీదే ఉంది, ఎప్పుడెప్పుడు కొన్ని బాసుకొని నోట్లోకి వేసుకుందామా అని. కానీ వానికి కరగవు, కానీ నేను జస్ట్ అలా రాయడానికి పెట్టాను అంతే. చూసారు కదండి, ఇది వాళ్ళ వీడియో అనమాట. నిజంగా చాలా చాలా హ్యాపీ. ఎందుకు హ్యాపీ అంటే అల్లరిని భరించడం కూడా ఒక ఇదే అనిపిస్తుంది కదా. అలా ఒక ఫొటోస్ అన్ని తీసుకుందామంటే వస్తారు ఇలా ఇలా ఇద్దు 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 పడతాయి ఎట్లకే. అల్లరి అసలు మామూలుగా చేయడం లేదండి, ఇలా అయితే అల్లరి చేస్తున్నాడు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలానే ఉంటారా? తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో తప్పకుండా నాతో కూడా షేర్ చేసుకోండి. మా వాడు సెవెన్ మంత్ కంప్లీట్ చేసుకుని ఎయిట్ మంత్లోకి అయితే అడుగు పెడుతున్నాడు. కంటికి రెప్పలా ఎంత జాగ్రత్తగా చూసుకుంటానో నేను నాకే తెలీదు పిల్లని. వీడినైతే ఒక్క క్షణం కూడా వదలను. నా కూతురుని కూడా సేమ్ అలానే చూసుకున్నా, వీడిని కూడా సేమ్ యాజ్ it is ఇలానే చూసుకుంటున్నా. ఇద్దనేనా అదే లవ్లీ వచ్చింది చూడు, లవ్లీ రైడా దానేనా. అదో అక్క అంటే ఎంత బాగా అదో దానేనా. బాబుకి ఒక లాలీపాప్ గండ పోనేనా. అదో చూడు, అక్క అంటే ఎంత త్వరగా తిరిగేస్తాడు, ఇంత అల్లరి అల్లరి గోల గోల పెడుతుంటాడు. ఏంటో మళ్ళీ పిల్లలంటే ఇలానే అల్లరి చేస్తారు. లేదు వానికి ఇప్పుడు శనగిత్తనాలు ఇవ్వాలి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకని ఇలా చేస్తాడు. ఓకేనా, వీడియో నచ్చితే తప్పకుండా ఒక కామెంట్ అయితే పెట్టండి. Thank you so much అండి అందరికీ, ఇంతసేపు నన్ను భరించిన వీడియో చూసినందుకు ఎండ్ వరకు. ఓకేనా, అందరికీ thank you so much. మా వాడి రేపటిని ఇంకా ఇంకా ఉరుకుతాడనమాట. ఇంకా ఎనిమిది నెలల్లోనే వాకిలు దాటుతాడు. నా కూతురు అయితే ఏడు నెలలు దాటింది. ఇంక వీడైతే కొంచెం మగపిల్లడు, లేట్ ప్రాసెసింగ్ ఉంటుంది అందుకని. ఇంకా మా బాబుకు డ్రెస్ నిజంగా బ్లూ కలర్ చాలా బాగా కనిపించింది. చాలా చాలా హ్యాపీ అందరికీ అందరికీ బాయ్ అండి. ఓకేనా.